రింగ్స్ రింగ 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 రింగ. కుర్రాల కోసం వాషింగ్టన్ లో వదిలేశాను. బెంగళూరు చేరినాను, మంగళూరు వెళ్ళినాను, బీహారు వెళ్ళినాను, రాయలసీమకొచ్చి సెటిల్ అయ్యాను. Suresh నిది.
Hi friends.
Hi friends.
నువ్వు నాకు ఆ మిర్రర్ కవర్ చేస్తున్నావు.
నా పేరు అండ్రియానా స్వాసోరింగా.
దొరికింది సంక్రా ఇది.
ముద్దు పేరు రింగా రింగా.
చూపి రింగు చూపి, రింగు చూపి.
ఓకే ఓకే. దొంగ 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 చూపులు. ల్యాండ్ అయ్యారు.
ల్యాండ్ అయ్యారా? మరి మేమేం చేయాలి?
హ్యాండ్ మీద హ్యాండ్ వేసేయండి. ఆ చేతుకున్నాయి ఫ్రెండ్స్, ఫోన్ పట్టుకున్నా అంటాడు. వాటికి వీటికి లింకులు పెట్టి ఉన్నవి లేనివి రంగులు కట్టి శీలానికి
సంఖ్యలు
ఏ పిల్ల నీ భావనిస్తావా?
యాలో.
డియాలో. బావా కొత్తగా పెళ్ళైంది కాబట్టి అమ్మో నా భావనిస్తావా లోడుతుంది ఫుల్. అసలు ఉండదు. నెక్స్ట్ మళ్ళీ.
హాయ్ గైస్, ఇది నా వాటర్ బాటిల్ గైస్.
పెళ్లి కొడుకు సార్, కొత్తగా పెళ్ళైంది. పెళ్లి కూతురు సార్.
నువ్వేంటి ఉండు కానీ.
మా ఆయన పాపం మన కారు పార్క్ చేసిన మధ్య నిలబడ్డాం మేము. మా ఆయనకు హీరో దిగుతాడు చూడండి ఇప్పుడు. హీరో కార్ దిగుతుండే చూడండి. గాజు పెట్టుకో.
ఏంది మొత్తం చేసినావు?
Ready start.
Hi guys.
My name is
పోదండి ఇక.
నువ్వేంద్రా?
Hero bag, chain, watch. ఏంటి సార్, వాచ్ వాడతలేదా?
ఆ. ఏమో ఏ సురేంద్ర, ఒక ఫోటోగ్రాఫర్ కష్టాలు చూడండి.
పాసిబుల్ అయితే లొకేషన్ చేంజ్ చేయాలి.
కడు కడు.
బ్రో కొడతాడు, నువ్వు పక్క నుంచి తిప్పే ఇట్లా.
అబ్బో, ఆయన ఏమో చేయడానికి పోతుండు. అయిపోయి. ఈ ఏం చేస్తావురా?
Next bro.
సరే, తీయని చెయ్యి చెయ్యి. ఆ, సాధించావు. ఏయ్, తిరుగు.
బ్రో, నువ్వు ట్రై.
చేతులు పోరగా.
ఎగురు.
నా జుట్టు ఫ్రెండ్స్, అది వినట్లేదు ఫ్రెండ్స్, అటు ఇటు పోతుంది ఫ్రెండ్స్.
గాలి వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చిరిగిపోయింది ఫ్రెండ్స్.
ఎబ్బే తిరుగు. ఆయన లాగుతుండు, కాపాడుతుండు. కాపాడు అను, కాపాడు అని అడుగు.
ఇది అంతేం లేదు, ఊరికనే ఉంది, గాలి కట్ల పోతుంది.
ఏది మునిగిపోతుండు. ఆ.
నువ్వు జరుగు.
ఓ సారీ.
చూడు, నీ కోసం నేను ఎంత చేసినా. దిగు. ఆ? ఆయన దిగడానికి కూడా అద్దాలు చూడు, దిగు. అగో ఫ్రెండ్స్, అయ్యే గుర్రాలు. అవి ఎందుకు కట్టారో నాకు తెలీదు ఫ్రెండ్స్.
నాకేం తెలుసు నువ్వు చెప్తావు.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఫాల్ క్రీక్ వచ్చాం ఫ్రెండ్స్. ఫాల్ క్రీక్ అంటే గుర్రాలు ఉంటాయంట ఫ్రెండ్స్. వర్షం పడింగ్, చలి పెట్టింగ్, ఎండ పోయింగ్.
పక్కరా పో.
నేను అప్పుడు జాకెట్ తెచ్చుకోని. క్యారే.
ఇదేందా? ఓ ఓపెనర్.
సో, యాక్చువల్లీ మేము మార్నింగ్ ఫాల్ క్రీక్ వెళ్ళామనమాట. ఫాల్ క్రీక్ వెళ్ళొచ్చినాక ప్రిన్సెస్ స్ట్రీట్ అటు వెళ్దాం అనుకున్నాము. చాలా ప్లాన్స్ ఉండే. బట్ కొద్దిగా ట్రావెలింగ్ ఇష్యూస్ వల్ల, ఇంకొకటి వెదర్ వల్ల మేము ఎక్కడికి వెళ్ళలేదు. జస్ట్ కొన్ని కొన్ని ప్లేసెస్ మాత్రమే చూసాము. అండ్ ఫాల్ క్రీక్ తర్వాత ప్రిన్సెస్ స్ట్రీట్‌కి ఎందుకు వెళ్ళాలనుకున్నామంటే, ప్రిన్సెస్ స్ట్రీట్‌లో పార్కింగ్ ఫ్రీ పార్కింగ్ ఉండదు. పార్కింగ్ చార్జెస్ ఎక్కువ. పార్కింగ్ స్పేస్ కూడా దొరకదు. సో, అందుకని చెప్పేసి ఫస్ట్ ఫాల్ క్రీక్ వెళ్ళామనుకో, ఇంటికొచ్చి కింద పార్క్ చేసేసి మళ్ళా మాకు బస్ స్టాప్ దగ్గరే. సో, అలా బస్ స్టాప్‌కెళ్ళేసి బస్‌లో వెళ్దామని చెప్పేసి కార్ ఇంటి దగ్గరే పార్క్ చేసేసి వెళ్తున్నామనమాట. అక్కడికి వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వర్షం వస్తుంది. చలి పెడుతుంది. మేమందరం ముసుగులేసుకొని ఉన్నాం ఇంకా. సో, బస్ ఎక్కేసేసి ప్రిన్సెస్ స్ట్రీట్‌కి స్టార్ట్ అయ్యాము. అక్కడికే evening like around, not evening, afternoon around 2, 2:30 అయిపోయింది టైమ్. ఫుల్ టైర్డ్ అనమాట. ఇగ మాలో ఒక్కరికన్నా ట్రావెల్ ఎంతూసియాజం అనేది ఉండదు. ఎప్పుడు రెస్ట్ తీసుకుందామనే ఉంటది. సో, అలా ఇంకా ప్రిన్సెస్ స్ట్రీట్‌కి వచ్చాము. కొన్ని photos. And guys, trust me, Edinburgh is the best place ever అసలు. నేను చూసిన ప్లేసెస్, తెలిసిన ప్లేసెస్ అన్నిట్లో పోల్చుకుంటే this is the best place. ఎవరిది వాళ్ళు డప్పు కొట్టుకుంటారని కాదు గానీ, like I love so much this place. ఇంత ఎండ కొడుతున్నా గానీ చలి పెడుతుంది. ముఖాలు మాడిపోయినాయి. Princess Street, Princess Street, Princess Street.
ఈ అద్దాలు పెట్టుకొని చూస్తే అసలు ఏం కనిపిస్తలేదు కెమెరా, అందుకే ఇట్లా చూస్తున్నా. రంగులే ఏ రంగులే నీ రాకతో లోకమే రంగులే.
సో, యాక్చువల్లీ మేము కొన్ని రీల్స్ ప్లాన్ చేసుకున్నామనమాట. లాస్ట్‌కొచ్చేసరికి మమ్మల్ని వీడియో తీయడానికి ఎవ్వరు లేరు. బట్ ఆమెకి ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నా ఎలా తీయాలి అని చెప్పేసి. సో, నేను వీడియోస్ కూడా ఎండ్‌లో అప్‌లోడ్ చేస్తాను, ఏం వీడియోస్ తీసామని చెప్పేసి. మీరు ఎండ్ వరకు తప్పకుండా చూడండి. అండ్ యాక్చువల్లీ మేము వాళ్ళొచ్చింది 4 days trip. I mean 3 days trip అనమాట. ఒకరోజేమో ఇది first day trip. First day మేము పెంటాలాండ్ హిల్స్ ఎళ్ళినాము. అండ్ అక్కడ నేను అసలు అనుకోలేదు యూట్యూబ్ పోస్ట్ చేద్దాము, నార్మల్‌గా రీల్స్‌కి అయితే తీసుకుందాం అనుకున్నా గానీ యూట్యూబ్ పోస్ట్ అయితే నేను అనుకోలేదు. అందుకని చెప్పేసి క్లిప్స్ చాలా తక్కువున్నాయి పెంటాలాండ్ హిల్స్‌లో. ఫస్ట్ వచ్చేసి పెంటాలాండ్ హిల్స్‌కెళ్ళాము. ఆ రోజు మొత్తం మాకు అక్కడే టైం అయిపోయింది. ఎందుకంటే మేము లేవడమే లేట్‌గా లేసాము. వెళ్ళేసరికి అక్కడే టైం అయిపోయింది. And yeah! పెంట్లాండ్ హిల్స్‌లో అరౌండ్ ఒక 3, 4 అవర్స్ స్పెండ్ చేసాము. అక్కడే ఫుడ్ తినేసాము. లైక్ మేము ఇంటి నుంచే ప్రిపేర్ చేసుకొనెళ్ళాము ఫుడ్. అక్కడే ఫుడ్ తినేసేసి వచ్చామనమాట. ఈ పెంటాలాండ్ హిల్స్ మొత్తం మా చందుయే ఉంటాడనమాట. హీరోలాగా పోజులిస్తుండు. అండ్ ఎక్కడికక్కడ అక్కడ ఇక్కడ ఉరుకుతున్నాము. అండ్ ఇక్కడ షీప్స్ ఉంటాయి. చాలా క్యూట్‌గా అనిపిస్తాయి అవి. అక్కడ అవన్నీ చూడడానికి నేనేమో అటు ఇటు ఉరుకుతున్నా. అండ్ ఇది ట్రెక్కింగ్ ప్లేస్ అనమాట. పెంటాలాండ్ హిల్స్ వచ్చేసి ట్రెక్కింగ్ ప్లేస్. మీరు ట్రెక్కింగ్ చేయాలని అనుకుంటే బెస్ట్ ప్లేస్. అండ్ నా సోకులు కొన్ననమాట. కొన్ని వీడియోస్ తీసుకుంటున్నా. యాక్చువల్లీ మా ఆయన ఫస్ట్ టైమ్ అనమాట. అంటే ఫస్ట్ టైమ్ కాదు, అడుగుతాడు అప్పుడప్పుడు. అండ్ ఆ రోజు ఊరికే నేను నీకు వీడియోస్ తీస్తదా? వీడియోస్ తీస్తదా? అని అడిగి మరీ వీడియోస్ తీశాడు. అసలు అమ్మాయిలు ఎవరైనా వీడియోస్, ఫోటోస్ తీస్తా అంటే వద్దంటారా? నేను కూడా అంతే. అండ్ మా ఫ్రెండ్స్ వాళ్ళొచ్చేసి మిడిల్స్‌బ్రోలో ఉంటారనమాట. అప్పుడు లాంగ్ వీకెండ్ ఉండే. వాళ్ళకి రీసెంట్‌గా మ్యారేజ్ అయింది. తను నాకు ఇండియా నుంచి ఫ్రెండ్ అనమాట. రీసెంట్‌గా మ్యారేజ్ అయ్యి వచ్చింది. సో, మేమే అటు వెళ్దాం అనుకున్నాము. బట్ సమ్ సిట్యుయేషన్స్ వల్ల వాళ్ళే ఇటు రావాల్సొచ్చింది. మేము వెళ్ళలేకపోయాము అటు. అండ్ యాహ్! వాళ్ళొచ్చారని చెప్పేసి నేను, సురేష్ నార్మల్‌గా బయటికెళ్ళము. చాలా తక్కువ. సురేష్‌కి ఇష్టం ఉంటది కానీ నా వల్ల అసలు ఎక్కడికెళ్ళడు. అండ్ వాళ్ళొచ్చారని చెప్పేసి అటు ఇటు తిరిగాము. అండ్ వాళ్ళు కూడా అంత ట్రావెల్ ఎంతూసియాజం ఉన్న వాళ్ళు కాదు. మేము ఎక్కువ అరౌండ్ ఇంట్లోనే టైమ్ స్పెండ్ చేయాలి, టుగెదర్‌గా ఉండాలి, బయటికెళ్ళి టైం వేస్ట్ చేయకూడదు అనే రకం మేమందరము. అందుకని చెప్పేసి మాకు స్కాట్లాండ్‌కొచ్చిర్రు అనంటే చాలా ప్లేసెస్ ఉంటాయి చూడ్డానికి. ఇన్వర్నెస్ అని, లోష్నెస్ అని, ఇంకా Isle of Skye, Glencoe, lot of places around here. But వాళ్ళు ఎక్కడికి వెళ్దామని అనలేదు. మేము కూడా అంత ఇంట్రెస్ట్ చూపియలేదు. వెదర్ ఒకటి బాలేదు. అండ్ మా ఫ్రెండ్‌కి కార్ అంతగా పడదు. లైక్ తనకి వామిట్స్ ఇలా అయితాయి. సో, మేము కొన్ని ఇలా రీల్స్ చేసుకున్నామనమాట. నేను, నా ఫ్రెండ్ కూడా.
We enjoyed a lot actually. నేను చాలా డేస్ తర్వాత చాలా ఎంజాయ్ చేశా, హానెస్ట్‌లీ చెప్తున్నా. అండ్ చెప్పాను కదా! ఫుడ్ తీసుకొనెళ్ళేసి అక్కడే తిన్నామనమాట. నేను ఇంట్లో పులిహోర చేశాను మార్నింగ్. టామరిండ్ పులిహోర చేశాను. పొద్దున్నే తీసుకొనెళ్ళాము ఇంకా అక్కడికి. మళ్ళా అంటే ఆ నియర్ బై ప్లేసెస్‌లో మాకు రెస్టారెంట్స్ కానీ, ఫుడ్ తినే ప్లేసెస్ ఎక్కడ ఉండవు. ఇది బెస్ట్, ఇంకా అలసిపోతాము అంత పైకెక్కేసి. ట్రెక్కింగ్ ప్లేస్ కదా! పైకెక్కేసి వచ్చేసరికి అలసిపోతామని చెప్పేసి ఫుడ్ తీసుకొనెళ్ళామనమాట. అక్కడే ఇంకా కూర్చొని అందరం తిన్నాము. And that was my best day ever. అంటే ఇంతకుముందు కూడా బయటికెళ్ళాము, అన్నీ చేసాం కానీ నాకు చాలా నచ్చిన డే అనమాట. లైక్ ఆ 2 డేస్ చాలా హ్యాపీగా స్పెండ్ చేసాం మేము వాళ్ళతోని. అండ్ they were like చాలా, చాలా అంటే చాలా మంచిగున్నారు. తను మా ఫ్రెండ్ తనైనా కానీ వాళ్ళ హస్బెండ్ కొత్త, లైక్ ఎవరో స్ట్రేంజర్స్ అన్న ఫీలింగ్ అనేది రానివ్వలేదు. He was so good అసలు. అందుకని మేము చాలా ఎంజాయ్ చేసాం మెయిన్‌లీ.